Welcome to Star nine News.
Chittoor జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగరం మండలం పాదిరి కుప్పం గ్రామ పంచాయతీలో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ మీ ఇంటికి మీ థామస్ కార్యక్రమాన్ని మండల అధ్యక్షులు చంగల్రాయ యాదవ్, ప్రధాన కార్యదర్శి రాజేంద్రరెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. ముఖ్య అతిథిగా నియోజకవర్గ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ విఎం థామస్ పాల్గొన్నారు. ఈయనకు టీడీపీ నాయకులు భారీ గజమాలతో పూలమాలలు వేసి ఘన స్వాగతం పలికారు. అనంతరం ఇంటింటికి వెళ్లి రానున్న ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మన రాష్ట్రంలో వైసీపీ అరాచక పాలనతో ప్రజలు విసిగిపోయారని, ఎన్నికల కోసం ఎదురు చూస్తున్నారని, రాష్ట్రం ప్రజలు అభివృద్ధి చెందాలంటే chandrababu naidu అధికారంలోకి రావాలని, ఉప ముఖ్యమంత్రి నారాయణస్వామి సొంత గ్రామంగా చెప్పుకునే పాదిరికుప్పం గ్రామంలో ఇంత ఘన స్వాగతం లభిస్తుంది అనుకోలేదని, ఈ ప్రజాదరణ చూస్తే అఖండ విజయంతో గెలుపు ఖాయమని ఆయన అన్నారు. ప్రతి ఒక్కరి కృషితో నన్ను ఎమ్మెల్యేగా ఆదరించండి, నియోజకవర్గ అభివృద్ధికి తోడ్పడతానని అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ప్రభుత్వం ఏర్పడుతుంది. అందులో chandrababu naidu గారు ముఖ్యమంత్రి అవుతారు. అవుతానే కూడా మా chandrababu naidu గారు ఆల్రెడీ చెప్పారు, మెగా డిఎస్సి వస్తానే అరవై రోజుల్లోనే మనకు సుమారుగా అరవై వేల జాబ్స్ ఇమీడియట్గా రిలీజ్ అవుతుంది. కాబట్టి ఇక్కడ చదువుకున్న యూత్ అందరికి కూడా మంచి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు అందరూ కూడా ప్రిపేర్ కావాలని చెప్పేసి పాదిరికుప్పం గ్రామ ప్రజలకు నేను విన్నపిస్తున్నాను. మంచిగా ప్రిపేర్ కాండి, మీ అందరికి కూడా గవర్నమెంట్ జాబ్లు వస్తాయి. ఇన్ కేస్ కొంతమందికి రాలేదంటే మేము తొందరలోనే ప్రైవేట్ కంపెనీలు స్టార్ట్ చేస్తాము. అందులో ఎవరెవరికి గవర్నమెంట్ జాబ్ రాలేదో వాళ్ళు కూడా ప్రైవేట్ కంపెనీలో వర్క్ చేసుకొని వాళ్ళ వాళ్ళ క్వాలిఫికేషన్ తగినట్టు వాళ్ళు జాబ్ తెచ్చుకోవచ్చు అని చెప్పేసి కూడా నేను ప్రతి ఒక్కరు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. సో మేము అనుకున్నది నారాయణ స్వామి ఊర్లో మాకు పెద్దగా ఆదరణ ఉండదు అనుకున్నాము. ఇక్కడైతే బ్రహ్మాండమైన జనాదరణ, సుమారుగా నలభై కార్లు వచ్చినాయి. బైకులు అయితే సుమారుగా ఒక ముప్పై నుంచి యాభై బైకులు వచ్చినాయి. జనాలు సుమారుగా ఒక ఐదు వందల నుంచి ఐదు వందల నుంచి ఏడు వందల మంది వచ్చినారు. చాలా బ్రహ్మాండంగా జరిగింది. సో కాబట్టి దీన్ని బట్టే తెలుస్తుంది నారాయణ స్వామి అంటే ఎవరికి నచ్చడం లేదు, ఇంకా వాళ్ళ ఊర్లోనే అతనికి నచ్చడం లేదు. వాళ్ళ ఊర్లో వాళ్ళే ఏం చెప్తున్నారంటే నారాయణ స్వామి పెద్దగా ఏం డెవలప్ చేయలేదు, మేము డెవలప్మెంట్కే ఓటేస్తాము, మేమందరూ కూడా chandrababu naidu ఉంటాము, Chandrababu నాయుడుతోనే ఈ రాష్ట్రం డెవలప్మెంట్ అవుతుందని చెప్పేసి ప్రతి ఒక్క ఎడ్యుకేటెడ్ కూడా మాకు తెలపడం జరిగింది. కాబట్టి ఇవన్నీ చూస్తుంటే జీడీ నెల్లూరులో అయితే విపరీతమైన మార్పు ఉంది. ఖచ్చితంగా ఈసారి చరిత్రను తిరగరాయబోతాము. ఎలా లాస్ట్ టైం నారాయణ స్వామి నలభై ఐదు వేల ఓట్లలో గెలిచినాడో అదేవిధంగా ఈసారి తెలుగుదేశం పార్టీ డబుల్గా అంటే అరవై నుంచి ఎనభై వేల ఓట్లలో డబుల్ రెట్లో గెలుస్తుందని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున చెప్తున్నాను. కాబట్టి మీరు కూడా ఎవరన్నా ఐదు పర్సెంట్ పది పర్సెంట్ మార మారకుండా ఉంటే ఖచ్చితంగా మీరు కూడా మారిపోండి. ఎందుకంటే తెలుగుదేశం వేవ్ ఎక్కడ చూసినా బ్రహ్మాండంగా వేవ్ వస్తుంది. కాబట్టి మీరందరూ కూడా చదువుకున్న వాళ్ళు కూడా రెస్పాన్సిబుల్గా తీసుకొని మనకు దొంగల ప్రభుత్వం రా వద్దు, గొడ్డలితో నరికే ప్రభుత్వం మనకు వద్దు, దౌ దౌర్జన్యం చేసే.